6 పనులకు 1,62,00,000 రూపాయలు అక్షరాల ఈరోజు పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ 6 పనులే కాదు, ఈ రకంగా దగ్గర దగ్గర 100 రోడ్లకు, గ్రావెల్ రోడ్లకు ఈవేళ ఇరిగేషన్ శాఖ నుంచి నిధులు తీసుకొచ్చాం. మీ అందరికీ తెలుసు, మొన్న ఈస్ట్ గోదావరి డిఆర్సీ మీటింగు, అదేవిధంగా ఈస్ట్ గోదావరిలో ఇన్స్పెక్షన్ చేసుకుని మళ్ళీ విజయనగరం జిల్లా వెళ్ళి, మళ్ళీ శ్రీకాకుళం జిల్లా వెళ్ళి, మళ్ళీ అటు నుంచి ఏదైతే మరి అనకాపల్లి, కాకినాడ జిల్లా ఇవన్నీ కూడా ఏదైతే మన పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ పనులన్నింటినీ కూడా పర్యవేక్షించుకుని మరి రాత్రి సమయాన్ని కూడా వచ్చి ఈ యొక్క రోడ్లను శంకుస్థాపన చేయడం జరిగింది అని అంటే, మళ్ళీ రేపు ఉదయం కూడా మళ్ళీ ఇంకొక 8 రోడ్లకు మళ్ళీ శంకుస్థాపన ఉంది. అంటే మనము ఏ రోజు విరామం తీసుకున్నా కూడా మళ్ళీ సమయం సరిపోదు శంకుస్థాపనకు అనేటువంటి పరిస్థితి ఉంది అని అంటే, ఈవేళ పాలకొల్లు నియోజకవర్గాన్ని ఏ రీతిలో అభివృద్ధి చేస్తూ ఉన్నామో ఇదే ఒక ఉదాహరణ అనేటువంటి విషయాన్ని ఏదైతే పాలకొల్లు ప్రజలు ఆ రోజు 14లో కానీ 19లో కానీ అదేవిధంగా 24లో కానీ ఏదైతే నన్ను గెలిపించి ఆశీర్వదించారో ఆ పాలకొల్లు ప్రజల యొక్క రుణం తీర్చుకోవాలనేటువంటి ఉద్దేశం ఒకటి. రెండవది, ఒక రైతు బిడ్డగా, ఒక రైతు పక్షపాతిగా, ఇదే గ్రామం నుంచి పుట్టి పెరిగినటువంటి వ్యక్తిగా ఆ రైతాంగానికి సేవ చేయాలనేటువంటి తలంపుతో ఒక్క నిమిషం కూడా విశ్రాంతి తీసుకోకుండా సెక్రటేరియట్లో కూడా మంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఆ డిపార్ట్మెంట్ల దగ్గరికి నేనే పోయి ఎక్కడ ఏ దానికి సంబంధించి మరి 3 కోట్లైనా 5 కోట్లు ఎక్కడైతే సేవింగ్స్ ఉంటాయో, అదేవిధంగా ఎక్కడైతే ఎస్టిమేషన్స్ ఎక్కువ ఉండి మళ్ళీ అవి మిగులుతాయో ఇవన్నీ కూడా నేను కూడా సొంతంగా వెరిఫికేషన్ చేసుకుని ఎక్కడ ఏ సేవింగ్ అమౌంట్ ఇరిగేషన్లో వచ్చినా మళ్ళీ దాన్ని ఈవేళ మన నియోజకవర్గంలో రైతాంగానికి సేవ చేసేటువంటి విధంగా వినియోగించడం మీదే ఇంత పెద్ద ఎత్తున ఇన్ని అభివృద్ధి పనులు చేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే నేను కూడా ఈ గ్రామంలో పుట్టి పెరిగిన వ్యక్తిగా నేను చూసేవాడిని. మరి ఈవేళ వ్యవసాయానికి ఆ రోజు మేము నీళ్లు పెట్టాలని అంటే మరి మోకాళ్ళ లోతు బురదలోంచి మరి నడిచి వెళ్ళేటువంటి పరిస్థితి, బోధు అమ్మటా కూడా నీళ్లు పెట్టడానికి మరి ఒక్కొక్కసారి నడవడానికి కూడా వీలు లేనటువంటి స్థితిలో చేనుకి నీళ్లు పెట్టలేనటువంటి స్థితి, ఎరువులు బస్తాలు పట్టుకెళ్ళడం మాట నుంచి పండినటువంటి ధాన్యాన్ని ఇంటికి తెచ్చుకోవడం మాట నుంచి కనీసం చేను గట్టుకు వెళ్తానికి కూడా పరిస్థితి ఉండేది కాదు ఆ రోజు. నేను బాగా తెలుసు చిన్నప్పటి నుంచి కూడా. మరి ఈవేళ అటువంటి రోడ్లను సైతం ఈవేళ గ్రావెల్ రోడ్ల మీద గ్రావెల్ రోడ్లు.